నమస్తే, CH9TV న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఐపీఎస్ ఆకస్మికంగా పలమనేరు అర్బన్ పోలీస్ స్టేషన్ తనిఖీ. స్టేషన్ రికార్డులు, క్రైమ్ కేసులు, పెండింగ్ విచారణలు స్వయంగా పరిశీలించిన ఎస్పీ అధికారులకు కఠిన సూచనలు, నిందితులను తక్షణం అరెస్టు చేయాలని ఆదేశం. తనిఖీ అనంతరం ప్రభుత్వ బాలికల హై స్కూల్ సందర్శన, విద్యార్థినుల్లో భద్రతా అవగాహన, సైబర్ నేరాలపై జాగ్రత్తలు, పోక్సో చట్టంపై స్పష్టమైన వివరాలు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు బహుమతులు అందజేసి అభినందించిన ఎస్పీ శ్రీ తుషార్ డూడి. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం. బాల్య వివాహం ఒక నేరం మాత్రమే కాదు, పిల్లల భవిష్యత్తుపై తాళం చెవి అని జిల్లా ఎస్పీ హితవు. 112, 1098, 1091, 181 హెల్ప్ లైన్లు మీ రక్షణ కవచం. ఇది CH9TV news, Chittoor.